నేను భీమారం గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన. భీమారం గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే గ్రామంలో విద్య కానీ, వైద్యం కానీ, మంచి ఆరోగ్యంతో ఉండేటట్లు నా వంతు కృషిగా నేను గ్రామాభివృద్ధి, ప్రతి సమస్య ఏదున్నా ప్రజల సమస్య అన్నిటిని నెరవేర్చాలనుకుంటున్నాను. గెలిచి భారీ మెజార్టీతోని మమ్మల్ని గెలిపించగలరు. పూజారి నందిని లాలయ్య.
షాద్నగర్ నియోజకవర్గం భీమారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పూజారి నందిని లాలయ్య ముదిరాజ్ గారు మేము పోటీ చేయడం జరిగింది. మాకు గుర్తు బ్యాట్ గుర్తు రావడం జరిగింది, మూడోది. మరి గ్రామంలో ఇదివరకు మరి పాలించిన వ్యక్తులు మద్యము, తర్వాత మందు, తర్వాత మాంసంతో ప్రజలను బలోపేతం చేసి అన్యాయం అయిపోతున్నారు ప్రజలు. కాబట్టి మేము ఇప్పుడు ధర్మంతో ధర్మ సమాజ్ పార్టీ యొక్క బలపరిచిన అభ్యర్థిగా మేము బరిలో ఉన్నాము. మాకు బ్యాట్ గుర్తు వచ్చింది. ప్రజలందరూ బ్యాట్ గుర్తుకు ఓటేసి మమ్మలను భారీ మెజారిటీతో గెలిపిస్తే గ్రామ అభివృద్ధిలో మేము తోడ్పడి గ్రామంలో ఉన్న సమస్యల మీద ప్రతి ఒక్కటి, మోరీలు కావచ్చు, ఇప్పుడు మెయిన్ చూసుకుంటే స్కూలు మూతపడే స్టేజ్లో ఉంది. స్కూల్లో టీచర్లు సరిగా లేరు. దాని మీద ప్రత్యేకంగా నా దృష్టి, ఎందుకంటే విద్యతోటే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ విద్యను పట్టించుకునే నాదుడే లేడు భీమారంలో. కాబట్టి విద్య మెయిన్ ఇంపార్టెంట్. మన పిల్లలు అభివృద్ధి చెందాలన్నా, తర్వాత మనం ముందుకు పోవాలన్నా కానీ విద్యనే. కాబట్టి విద్య లేదు ఇప్పుడు. విద్య లేక పిల్లలందరినీ ప్రైవేట్ చేసి మనం ఆర్థికంగా నష్టపోతున్నాము. దాని మీద ప్రత్యేక దృష్టి తీసుకొని ఊరి అభివృద్ధికి తోడ్పడి ఊర్లో ఉన్న సమస్యల మీద ప్రతి ఒక్క దాని మీద నీళ్లు కానీ, వీధి లైట్లు కానీ, మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తానని గ్రామ ప్రజలను కోరుతున్నాను. నా బ్యాట్ గుర్తు, మూడో నెంబర్ బ్యాట్ గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో భీమారం గ్రామ ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నాను.